Vedant's Wellness Center, where food become your medicine. Call nine zero five nine triple four double six four.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to trending topic. డ్రగ్స్కి బానిసలై జీవితాలను పోగొట్టుకుంటున్న వారి సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతుంది. ఒకప్పుడు హై క్లాస్కే పరిమితమైన ఈ మాదక ద్రవ్యాలు అనేవి ఇప్పుడు మిడిల్ క్లాస్కి కూడా వచ్చేసాయి. చాలా చిన్న వయసులోనే పిల్లలు ఈ డ్రగ్స్కి అడిక్ట్స్గా మారిపోతున్నారు. ప్రస్తుతం నాతో పాటు psychologist నళిని టీచర్ ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
ముఖ్యంగా మనం ఈరోజు మిడిల్ క్లాస్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే అసలు మధ్యతరగతి వాళ్ళు అనగానే బడ్జెట్ పద్మనాభం అని అనుకుంటాము, దేనికి దానికే మనం లెక్కలు చూసుకుంటాం.
అవును.
అలాంటి వాళ్ళు డ్రగ్స్కి బానిస అవుతున్నారు.
అవును.
ఎందుకు ఇలా జరుగుతోంది?
అంటే రీసెంట్గానే మాకు తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో వాళ్ళు కొంతమందిని ఆహ్వానించి ఈ డ్రగ్స్, యాంటీ డ్రగ్స్ గురించి అవేర్నెస్ ఎలా ఇవ్వాలి, ఏమేమి ఇవ్వాలి, దాని అవసరం ఏంటి అని ట్రైనింగ్ ఇచ్చారన్నమాట. దాంట్లో మాకు తెలిసిన సత్యాలు అసలు నిజంగా చాలా హృదయ విదారకంగా ఉన్నాయి, చాలా భయంకరంగా కూడా ఉన్నాయన్నమాట. అందులో ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి సమాధానంగా మీరన్నట్టే అంతకుముందు బాగా హై క్లాస్లో ఏదో పబ్స్లోనో ఏదో రకమైన పార్టీలులో డ్రగ్స్ మనకు తెలియదు ఆ టాపిక్ అంతా, అదంతా వేరే లోకం అని అనుకునే వాళ్ళకి మిడిల్ క్లాస్ దగ్గరకు కూడా అది వచ్చేసింది. ఇందులో రెండు విభాగాలుగాను వెళ్తుంది. ఒకటి స్టూడెంట్స్ దగ్గరికి వెళ్తున్నది ఒక రకమైతే, మధ్యతరగతి వాళ్ళు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్ట్రెస్ ఫీల్ అయ్యి బాగా ఈ టెన్షన్లకి అవి ఉన్నప్పుడు ఈ పార్టీస్లో వాటిలో కూడా వాళ్ళు ఈ స్ట్రెస్ తగ్గటానికి స్ట్రెస్ రిలీఫ్గా వాళ్ళు ఇంట్రడ్యూస్ అవ్వబడి తర్వాత స్లోగా అడిక్షన్కి దారికి వెళ్ళిపోతున్నట్లుగా డేటా అనేది చెప్తుంది అన్నట్టు. ఇందులో మనకి బాగా భయం అంటే భయం చేసేది, భయం కలిగించేది ఏంటి అంటే ఎక్కువ శాతం విద్యార్థుల దగ్గరికి అలాగే నిరుద్యోగుల దగ్గరికి వెళ్తుంది అన్నది బాగా డేటాలో తెలిసిన విషయం అన్నమాట. సో యువతి యువకుల్ని ఎక్కువగా టార్గెట్ చేసుకున్నారు. నిరుద్యోగులు అంటే ఎక్కడి నుంచి అంటే కాస్త చదువుకొని ఆస్పైరింగ్ ఏదో జాబ్ కోసం ప్రయత్నాలు చేసి చేయలేక ఫ్రస్ట్రేషన్లో అట్లా ఉన్న వాళ్ళకి అదొక స్ట్రెస్ బస్టర్ లాగా ఇంట్రడ్యూస్ అవ్వబడుతుంది. కానీ అది పూర్తిగా వాళ్ళ జీవితాన్ని నాశనం చేసే వరకు ఎడిక్షన్కి వెళ్ళిపోతుంది అన్నది మనకి అర్థమైన డేటా అన్నమాట.
ఎక్కడైనా సరే డెవలప్మెంట్ కానీ గ్రోత్లో మనం ర్యాంకింగ్స్లో ముందు ఉండాలనుకుంటాం, కానీ రకరకాల డ్రగ్స్ తీసుకోవడంలో మాత్రం ర్యాంకింగ్స్లో ముందు కనిపిస్తున్నాం మనం. ఈ మధ్య కాలంలో కొకైన్ తీసుకుంటున్న దాంట్లో కావచ్చు, గంజాయి ఇంజెక్షన్స్ తీసుకుంటున్న వీటన్నిటిలో ర్యాంకింగ్స్లో చూసినప్పుడు మన తెలుగు స్టేట్స్ ముందున్నాయి.
అవునండి అవునండి.
ఎందుకు ఇలా ఈ రేంజ్లో జనం ఈ డ్రగ్స్ వాడడం అనేది ఎక్కువ అవుతుంది?
అసలు డేటా పరంగా చూసుకుంటే ఎప్పుడు ఈ ఈ యాంటీ అంటే డ్రగ్స్కి సంబంధించి కన్జంప్షన్ కానీ ఇవి కానీ మనం అంతకుముందు ఆలోచిస్తే మన సింహాచలం అడవుల్లోనో ఎక్కడోనో వచ్చే గంజాయి అంతా కూడా వేరే కంట్రీస్కి వాటికి ఎక్స్పోర్ట్ అయిపోయేది. కానీ ఇప్పుడు చూస్తున్న ట్రెండ్ ఏంటంటే మన వాళ్ళు కూడా కన్జ్యూమ్ చేయటం స్టార్ట్ అయ్యి తెలంగాణ అయితే కొన్ని రకాల డ్రగ్స్ కన్జంప్షన్లో మనం మరీ మూడో స్థానంలోనూ, అలాగే ఎక్కువ మంది ఎంతమంది డ్రగ్ తీసుకుంటారు అనే లెక్కల్లో చూసుకుంటే మనం ఐదో స్థానంలోనూ, ఇలా ఇప్పుడు మీరు అన్నట్టు పోటీ పడకూడని పోటీలో మనం ముందంజలో ఉండే పరిస్థితికి వచ్చేసింది. కాబట్టి ఇప్పుడు ఇంక ఇది ఏమంటారు యుద్ధ ప్రాతిపదిక మీద మనం దీని గురించి అందరం పోరాడాలి పోరాడాల్సిన పరిస్థితి వచ్చింది. కుటుంబంగా, వ్యక్తిగతంగా, సమాజపరంగా అందరం కూడా దీని గురించి మాట్లాడి అవేర్నెస్ పెంచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఈ ర్యాంకింగ్స్ వల్ల.
ఇటీవలి కాలంలో ఫార్మా డ్రగ్స్ తీసుకుంటున్న వాళ్ళు కూడా ఎక్కువైపోయారు. ముఖ్యంగా అంటే కొన్ని మెడిసిన్స్ కావచ్చు, కొన్ని ట్యాబ్లెట్స్, కొన్ని ఇంజెక్షన్స్ తీసుకుంటే మనకి మత్తు వస్తూ ఉంటుంది. డాక్టర్స్ ఇంకేదో జబ్బుకి గనక వాటిని ప్రిస్క్రైబ్ చేస్తే వీళ్ళు ఇష్టారాజ్యంగా ప్రిస్క్రిప్షన్ కూడా లేకుండా ఈ వీటిని తెచ్చుకొని డ్రగ్స్లా వాడుతున్నారు. ఎందుకు ఇలా జరుగుతోంది?
యాక్చువల్గా దీనికి సంబంధించి స్టడీ చేస్తున్నప్పుడు నేను రీసెంట్గానే ఒక ఫార్మా రిలేటెడ్ పర్సన్తో, అంటే అలా మెడికల్ స్టోర్స్ నడిపే వాళ్ళని వాళ్ళని అడుగుతున్నాను. యాక్చువల్గా అయితే వాళ్ళకి స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయి. ఏదైనా నిద్ర పట్టడానికి కానివ్వండి, depression యాంటీ డిప్రెషన్స్గా వాడేవి కానివ్వండి, సీరియస్ మానసిక ఇబ్బందులు ఉన్న వాళ్ళకి కొంచెం వాళ్ళకి సాంత్వన రావడానికి ఉంటుంది కదా. మనము సిజోఫీనియా పేషెంట్స్ ఇలాంటి వాళ్ళు విపరీతంగా బిహేవ్ చేసేస్తుంటారు, ఇక వాళ్ళని ఆపలేమాట, శారీరకంగా కూడా ఆపలేం. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి కొన్ని రకాల ట్యాబ్లెట్లు వేస్తారు, వాళ్ళు కనీసం కూల్ అయిపోయి లేదంటే కొన్ని గంటలు పడుకుంటారు ఇంకా వాళ్ళు అలా, ఎందుకంటే మెలకుగా ఉంటే వాళ్ళని తట్టుకోవడం కష్టమైన. అలాంటి విపరీతమైన పరిస్థితుల్లో రాసే మందులు ఏవైతే ఉన్నా కూడా వాళ్ళ ఖచ్చితంగా ఆ ప్రిస్క్రిప్షను, ఆ డాక్టరు వివరాలు అన్నీ రాసుకున్నాకే వాళ్ళకి అది ఇవ్వాలి లెక్క ప్రకారం. ఇలా రూల్స్ అయితే కరెక్ట్గానే ఉన్నాయి, కానీ ఎక్కడో మనం లాజిక్ మిస్ అవుతుంది, ఎక్కడో మనకి లూప్ హోల్స్ని వాడుకొని చాలా రకాల అంటే సిజోఫీనియా పేషెంట్స్కో లేకపోతే మరి బైపోలర్ డిజార్డర్స్ ఉన్న వాళ్ళకు, సీరియస్ సైకలాజికల్ డిజార్డర్స్ వాళ్ళకి ఇచ్చే మందులు లాంటివి ఏవైతే ఉన్నాయో వాటిలో ఉన్న మెయిన్ ఎలిమెంట్ ఏదైతే ఉంటుందో, అంటే అది వాళ్ళని పూర్తిగా కామ్ చేసేసి కామ్ అయిపోయి నిద్రలోకి జార్చే ఏవైతే ఉన్నాయో ఆ ఎలిమెంట్స్ని తీసుకొని వీళ్ళు రకరకాల మార్గాలలో స్లిప్స్ అని, ట్యాబ్స్ అని, పౌడర్స్ అని, ఇంజెక్షన్స్ అని అట్లాంటివి తయారు చేసేసి డిఫరెంట్ ఫార్మాట్స్లో దాన్ని తీసుకొచ్చేసి అందరికీ ఉపయోగకరమైన ఒక జాయ్ఫుల్ సబ్స్టెన్స్గా దాన్ని ప పంపిస్తున్నారు అనమాట. సో ఇది ఎక్కడి నుంచి లీక్ అవుతుంది, ఎక్కడి నుంచి వస్తుంది అనేది అసలు మనలాంటి సామాన్యులకు చాలా కష్టమైన విషయం. పోలీసులు కూడా విపరీతంగా దీని గురించి గాలిస్తూనే ఉన్నారు. కానీ పాయింట్ ఏంటంటే అవేర్నెస్ పెంచితే కనీసము డిమాండ్ తక్కువ ఉంటే సప్లై తక్కువ ఉంటుంది అనే ఒక లాజిక్తో మనం అవేర్నెస్ మీద దృష్టి పెడుతున్నాం అన్నమాట.
నళిని గారు, ఈ టీనేజ్లో ఉన్న పిల్లలు ఎక్కువగా డ్రగ్స్కి అడిక్ట్స్గా అయిపోతున్నారు. ముఖ్యంగా ఇంతకుముందు ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ వాళ్ళు ఉండేవాళ్ళు, ఇప్పుడు స్కూలింగ్ పిల్లలు కూడా డ్రగ్స్ తీసుకుంటున్నారు.
అవును అవును అవును
ఎందుకు పిల్లలు కూడా ఇలా డ్రగ్స్కి బానిసలు అవుతున్నారు?
అవుతున్నారండి. అంటే రెండు కారణాలు అవుతున్నాయి. ఒకటి, వాళ్ళకి తెలియకుండానే చిన్న వయసులో రీసెంట్గా కూడా చూసాం కదా, చాక్లెట్ల రూపంలో వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళకి అందుబాటులోకి వచ్చేసింది. అసలు ఒక ప్రభుత్వ పాఠశాల లేకపోతే ఒక చిన్న స్థాయి పాఠశాల బడ్డీ కొట్టులోకి డ్రగ్స్ వచ్చేసాయి అంటే అవి సమాజంలో ఏ లెవెల్కి వెళ్తున్నాయో చూడండి. మనం ఒక్కొక్క రకమైన షాంపూను రకమైన సబ్బు అడిగితే కూడా ఒక్కొక్క బడ్డీ కొట్టులో ఒక రకం ఉంటుంది, ఇంకో రకం ఉండకపోవచ్చు. అలాంటిది అంత చిన్న చిన్న బడ్డీ కొట్లలోకి డ్రగ్స్ వచ్చేసాయి అంటే మనం అది ఏ లెవెల్కి అవైలబిలిటీ అనేది మనం ఆలోచించవచ్చు. ఒక రకంగా అలా తెలియక పిల్లలు ఏదో చాక్లెట్ అనుకోనో అదో అనుకొని తినేసి తర్వాత రెండు మూడు రోజులు వాళ్ళు అది బాగా నచ్చేసి ఐదో రోజు ఆరో రోజు కూడా అంకుల్ ఆ చాక్లెట్ ఏదో చాలా బాగుంది అది ఇవ్వు అంటే అప్పుడు వాళ్ళు ఇది ఇవ్వాలంటే నువ్వు డబ్బులు తేవాలి అని అంటాం. దానివల్ల వాళ్ళు పేరెంట్స్ ఇళ్లలో నుంచి పేరెంట్స్ డబ్బులు కాజేసి మరీ తీసుకురావడం, ఇలా స్లోగా వాళ్ళని దానిలోకి ఊబిలోకి లాగేస్తారు. ఇది ఒక రకం. రెండోది ఏమవుతుంది అంటే కొంచెం పీర్ ప్రెషర్ వల్ల కూడా, అంటే టీనేజర్స్కి ఎట్లా ఉంటుందంటే అండి, వాళ్ళు చాలా పెద్దవాళ్ళు, వయసులో పెద్దవాళ్ళు, వాళ్ళకి అన్నీ తెలుసు అన్నట్లుగా బిహేవ్ చేయాలన్న తాపత్రయం ఉంటుంది. అండ్ డెసిషన్ మేకింగ్ కూడా వాళ్ళకి కొంచెం తక్కువ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ బ్రెయిన్, లాజికల్ బ్రెయిన్ పూర్తి స్థాయిలో ఇంకా ఎదిగి ఉండదు. సో అలాంటి వాళ్ళ సమయాన్ని అంటే ఆ అనిశ్చితి పరిస్థితుల్లో వాళ్ళకి ఏంటంటే కిక్ కోసం కొత్తగా ఏదైనా చేద్దాం, ఎక్స్పెరిమెంట్ చేద్దాము, నువ్వు ఏ ఆ మాత్రం నీకు దమ్ము లేదా, నువ్వు ట్రై చేయవా, ఇంకా పిల్లలాగా పాలు తాగుతూ ఉంటావా, ఇలాంటి డైలాగులు వాడుతుంటారనుకోండి చుట్టుపక్కల పీర్ ప్రెషర్ వాళ్ళు. వీళ్ళు ఏదో వాళ్ళలో కెపాసిటీ ఉంది అని చూపించుకోవడం కోసం ఇంకోటి ఏదో ఇంకోటి ఏదో ఇంకోటి ఏదో కొత్తగా ట్రై చేస్తుంటారు. అలా పీర్ ప్రెషర్ వల్ల కూడా చాలామంది మధ్యతరగతి పిల్లల దగ్గర పిల్లలు ఇలాంటి దానికి అలవాటు పడిపోతున్నారు అనేది తెలుస్తుంది. లేదు love బ్రేకప్ అయిపోయింది, లేకపోతే ఏదో టెన్షన్ వచ్చేసింది, ఎగ్జామ్స్ టెన్షన్ ఉంది, లేదా ఏదైనా పాస్ అయ్యారు, ఏదైనా ఫెయిల్ అయ్యారు, పార్టీ రూపంలో పార్టీలో ఏ బీర్లు తాగినట్టు వీటిలో చేయడం అనేది నార్మల్ అయిపోయి ఈ పార్టీయింగ్ పా సబ్స్టెన్స్గా దానికి ఒక పాజిటివ్ పేరు పెట్టి, పాజిటివ్ అంటే డ్రగ్ అనేస్తే అది నెగిటివ్ పేరు ఉంటుంది, అలా కాకుండా ఏదో పార్టీ ఎగ్జైట్మెంట్ సబ్స్టెన్స్గా దానికి ఒక పేరు పెట్టేసి అది వాళ్ళకి చేరిపోతుంది అన్నమాట. అది చా వాళ్ళని చాలా అట్రాక్టివ్ చేసే విధంగా స్లిప్స్ రూపంలో, లేకపోతే మన చిన్న చిన్న క్యాండీస్ రూపంలో అలా వాళ్ళకి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది అనేది మనం చూసామన్నమాట. అంటే రేపర్ లాగా సన్నగా అది చిన్న పేపర్ మీద ఉన్నట్టు ఉంటుంది అన్నమాట. వాళ్ళు నాలుక మీద పెట్టుకుంటే కరిగిపోతుంది, వాళ్ళు డ్రగ్ ఎడిక్ట్ అయిపోతారు. ఇలాంటి దారుణమైన రకరకాలుగా వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుందని తెలుస్తుంది.
అలాగే ఇప్పుడు ఈ డ్రగ్స్ తీసుకుంటున్న వారిలో నేర ప్రవృత్తి కూడా పెరిగిపోతుంది. డ్రగ్స్ తీసుకొని చివరికి ఆ డ్రగ్స్ దొరక్క, లేదంటే ఆ డ్రగ్స్ కొనుక్కునేందుకు డబ్బులు లేక ఈ డ్రగ్స్లో రకరకాల రోగాలు వచ్చి కూడా వాళ్లే సూసైడ్ చేసుకోవడం, లేదంటే హత్యలకు పాల్పడడం, దొంగతనాలు చేయడం, ఇలా క్రైమ్స్ కూడా పెరిగిపోతున్నాయి.
అవునండి.
డ్రగ్స్ని ఎలా ఆపాలంటారు?
ఇప్పుడు డ్రగ్స్ అనేది ఒకసారి అలవాటు అయిన తర్వాత అది శరీరాన్ని మనసుని రెండింటిని కూడా అది కబళించేస్తుందండి. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి అసలు ఫస్ట్ కాన్షియస్లో ఉండరు. నెక్స్ట్ శరీరంలో జరిగే మార్పులు అది రక్తంలోకి వెళ్ళిపోతుంది. డైరెక్ట్గా రక్తంలోకి వెళ్ళిపోయి అన్ని శరీర భాగాలకి అది పాకటం వల్ల బ్రెయిన్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది, కిడ్నీ, లివర్ ప్రతి దాని మీద అది ఎఫెక్ట్ చూపిస్తుంది. మెయిన్గా బ్రెయిన్ మీద ఫాస్ట్ అయిపోయి అది పూర్తిగా ఒక మత్తు లాంటి ఒక మాయా ప్రపంచంలోకి వెళ్ళేటప్పటికి మళ్ళీ మళ్ళీ కొద్దిసార్లకే శరీరం అలాంటి ఒక స్థాయిని కోరుకుంటూ ఉంటుందన్నమాట. అంటే డోపమిన్ రిలీజ్ అవుతుంది, శరీరం కోరుకుంటుంది అది, దానివల్ల వాళ్ళు మళ్ళీ మళ్ళీ అది కావాలి, మళ్ళీ మళ్ళీ అది కావాలని. కానీ అవన్నీ గ్రాముల రూపంలోనే చాలా కాస్ట్లీగా ఉండే పరిస్థితులు కాబట్టి ఈ ఎడిక్ట్ అవ్వడం కోసం అంటే ఇది ఎవరైతే వీళ్ళకి ఇంట్రడ్యూస్ చేస్తారో ఒకసారి రెండు సార్లు వాళ్ళు వీళ్ళకి ఊరికే సప్లై చేస్తారు, ఎందుకంటే వాళ్ళు దీనికి అలవాటు పడాలి కాబట్టి. మూడోసారి నాలుగోసారి నుంచి వాళ్ళు ఇంత అమౌంట్ ఇస్తేనే అది చేతికి అందుతుంది అన్నది అర్థమవుతుంది. మరి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? సో ఇదేదో పాకెట్ మనీ దాచుకొని చేసేది కాదు, ఇంకా అవన్నీ ఖర్చు చేసేయటం వల్ల ఖచ్చితంగా నేర ప్రవృత్తి అనేది అసలు రెండో మెట్టు మూడో మెట్టులోనే ఇంట్రడ్యూస్ అయిపోతుంది. ఒకసారి అంటూ డ్రగ్ ఎడిక్ట్ అయితే అబద్ధాలు చెప్పడం, ఆకలి తగ్గిపోవటం, శరీరంలో మార్పులు రావడం, సైకలాజికల్గా చాలా డిస్టర్బ్ అయిపోవటం, ఒంటరిగా ఉండాలనుకోవటం, ఇంట్లో వాళ్ళతో అన్ని విషయాలు దాచేయటం, స్కూల్కి వాటికి వెళ్ళకపోవడం, ఇవన్నీ మొదటి మెట్టులో జరిగేవి. రెండో మెట్టులో ఇమీడియట్గా దీన్ని డబ్బుల కోసం ఎలా చేయాలి, ఈజీ మనీ కోసం దొంగతనాలు చేయటం, ఇంట్లో వస్తువులే గాయబ్ చేయటం, ఇలాంటి పనులన్నీ చేస్తుంటారు. ఇంక ఇంట్లో కూడా చదవట్లేదంటే అందుకే మనం బయట ఈ పెట్టి క్రైమ్స్ అన్నీ చూస్తూ ఉంటాం చూసారా, చైన్ స్నాచింగ్ ఇలాంటివన్నీ. ఇవన్నీ ఏంటంటే ఇంకా నేర ప్రవృత్తి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అలాగే బాగా అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే ఒకసారి బాగా డ్రగ్ ఎడిక్ట్ అయిపోయారు, ఇంక వాళ్ళకి డబ్బులు కావాల్సి వస్తాయి. సో ఇమీడియట్గా కొద్ది రోజుల్లోనే వాళ్ళు పెడ్లర్గా మారుతారు, ఎందుకంటే వేరే వాళ్ళకి వాళ్ళు సప్లై అనేది స్టార్ట్ చేస్తారు. దాని ద్వారా వచ్చిన కమిషన్తో ముందు వీళ్ళ వీళ్ళ అవసరాలు తీర్చుకుంటారు అనమాట. అంటే చాలా క్విక్గా చైన్ మార్కెటింగ్ సిస్టమ్ లాగా ఇది వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఒకసారి పెడ్లర్ అయ్యారంటే పూర్తి స్థాయి నేర ప్రపంచంలోకి వాళ్ళు దూరిపోయినట్టే అవుతుంది. ఇలా జరుగుతుంది. అందుకని టీనేజ్ వయసులో వీళ్ళకి డెసిషన్ మేకింగ్ ఉండక ఒక్కసారి వీళ్ళ డ్రగ్ అడిక్ట్ అయ్యారంటే ఇంకా జీవితం వెనక్కి తెచ్చుకోలేని పరిస్థితుల్లోకి వాళ్ళకి వెళ్ళిపోతుంది. అదే కొంచెం వాళ్ళు ఆగగలిగితే twenty to twenty three years దాటేటప్పటికి ఏమవుతుందంటే ఒక అడల్ట్ బ్రెయిన్ వస్తుంది. డేటా కూడా ఏం చెప్తుందంటే twenty to twenty three twenty one twenty years లోపల ఒక వంద మంది తీసుకుంటే ఎంతమంది డ్రగ్ అడిక్ట్ అవ్వగలుగుతారో అని చూస్తే సుమారుగా డెబ్బై శాతం వరకు డ్రగ్ ఇంట్రడ్యూస్ అయితే అడిక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అదే మీరు ఇరవై రెండు ఇరవై మూడు ఏళ్ళు దాటేస్తే అది అసలు యాభై శాతం కంటే తక్కువే ఉంటుంది. ఇంకా నలభై దాటితే అసలు ఐదుగురు కూడా అడిక్ట్ అవ్వరన్నమాట. అంటే వాళ్ళ వయసు పెరుగుతున్న కొద్దీ వాళ్ళలో నిర్ణయాత్మక శక్తి పెరిగి ఇది మనకి మంచిదా కాదా, ఇది మనకు వద్దంటే వద్దు, కాదంటే కాదు, ఇది మన శరీరాన్ని ఎలా చూస్తుందని ఒక ఆలోచన వాళ్ళలో రాగలుగుతుంది. సో కాబట్టి మనం ఇరవై ఇరవై సంవ ఇరవై ఒక సంవత్సరాల వరకు మన ఇంట్లో పిల్లలు ఎవరైనా ఉన్నారంటే మనం తప్పక చేయి పట్టుకొని వాళ్ళకి మార్గదర్శకం ఇచ్చుకోవాల్సిందే, మనం జాగ్రత్త పరచుకోవాల్సిందే. ఆ ప్రపంచంలోకి ఆ సబ్స్టెన్స్ దానిలోకి వాళ్ళు వెళ్లకుండా మనం అందరం కష్టపడాల్సిందే, అందరం తప్పదు. ఇది పెద్ద ఛాలెంజ్ మనందరికీ, కానీ అందరం కష్టపడి వాళ్ళని అటు వెళ్లకుండా కాపాడుకోవాల్సిందే.
నళిని గారు, పబ్స్లో డ్రగ్స్ కన్జంప్షన్ అనేది ఏ రేంజ్లో జరుగుతూ ఉంటుందో మనమందరం చూస్తూనే ఉన్నాము.
అవును,
అయితే ఎక్కడో ఒక చోట ఈ డ్రగ్స్ ర్యాకెట్ పట్టుబడ్డప్పుడో లేదంటే అందులో సెలబ్రిటీస్ ఉన్నప్పుడో హడావిడి జరుగుతుంది. ఆ తర్వాత అంతా మళ్ళీ నార్మల్ అయిపోతుంది. మీడియా కూడా దాన్ని ఇంకా పట్టించుకోవడం మానేస్తూ ఉంటుంది.
అవునండి, అవును.
అసలు ఈ డ్రగ్స్ అనే వాటిని కూకటి వేళ్లతో ఎలా తీసి పడేయాలి, ఎలా అణిచివేయాలంటారు?
అందుకే మనం క్యాంపెయిన్స్ ఒకటి స్టార్ట్ చేస్తున్నాం. అంటే అంటే స్వచ్ఛంద సంస్థలు, చాలా స్వచ్ఛంద సంస్థలు, మేము మా ఇంపాక్ట్ ఇంటర్నేషనల్ తరఫున మేము కూడా స్కూల్స్కి వెళ్తున్నాము. ప్రతి స్కూల్ వాళ్ళని పర్మిషన్ అడిగి మాకు ఒక్కొక్క ఒక గంట సమయం ఇస్తే మేము పిల్లలతో మాట్లాడతామంటున్నాము. అలాగే ప్రభుత్వం వాళ్ళు చేస్తున్నారు, పోలీస్ వాళ్ళు చేస్తున్నారు. డ్రగ్స్ వద్దు జీవితం వద్దు అని అలా ఒక campaign, say no to drugs and yes to life అని ఇలా చెప్పడం. అన్నిటికంటే మించి ఏంటంటే ఒక help line number one nine zero eight అనే హెల్ప్ లైన్ నెంబర్. దీని ద్వారా మీకు ఒకవేళ చుట్టుపక్కల మీకు ఎక్కడైనా డ్రగ్ ఎడిక్ట్స్ కనిపిస్తున్నా, డ్రగ్ తీసుకునే వాళ్ళు కనిపిస్తున్నా, లేదా పెడ్లర్స్ తెలుస్తున్నా, లేకపోతే ఇక్కడెక్కడో మనకి డ్రగ్స్ సరఫరా అవుతున్నాయన్నా మన ఐడెంటిటీ మనం బయట పెట్టకుండా మనం వన్ నైన్ జీరో ఎయిట్కి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు దాన్ని ట్రాక్ చేసి పట్టుకోవటానికి మనం కొంత సమాజపరంగా మనం కూడా సహకరించిన వాళ్ళం అవుతాం అన్నమాట. ఇలా రకరకాలుగా మనం ప్రయత్నాలు అనేవి చేస్తున్నాం. మెయిన్ ఏంటంటే లాజిక్ ఇక్కడ అవేర్నెస్. ఇప్పుడు ఒకప్పుడు ప్లాస్టిక్ ఇంత పాయిజనస్ అని మనకి తెలియదు కదండి. మన చిన్నతనంలో ప్లాస్టిక్ ఇంట్రడ్యూస్ అయినప్పుడు అందరం ఎగ్జైట్ అయ్యాం. కలర్ కలర్ల కవర్ బ్యాగ్ బ్యాగులు వస్తుంటే మనం కూడా చాలా ఎగ్జైట్ అయ్యి అన్నీ కలెక్ట్ చేసుకోవడం, ఏ ప్లాస్టిక్ ప్లాస్టిక్ ఐటమ్స్, కప్పులు ఇవన్నీ కూడా మనం చాలా గొప్పగా చూసేవాళ్ళం. స్లోగా మనకి అవేర్నెస్ పెరిగిందా, మన అమ్మో ప్లాస్టిక్ అంటే ఎన్వైరన్మెంట్కి మంచిది కాదని అవేర్నెస్ పెరిగిందా. ఇప్పుడు చూడండి మనం వీలైనంత ప్లాస్టిక్ తగ్గించేసి మళ్ళీ మనమే మన జనరేషన్ అంటే ఒక ఇరవై ఏళ్ల ముందు మనకు తెలియని విషయం మనకు ఒకసారి అవగాహన వచ్చిన తర్వాత మనం ఎంత జాగ్రత్త పడుతున్నాం. అవగాహన అనేది చాలా మంచి మార్పును తీసుకొస్తుంది. సో ఇప్పుడు పిల్లలకు కానీ చిన్న వయసు పిల్లలకైనా సరే నీ నోట్లోకి ఎవడు ఏమి ఇచ్చినా కొత్త వస్తువు నువ్వు వెయ్యొద్దు, ఇంట్లో నుంచి ఏదైతే డబ్బా అట్లా పట్టుకెళ్తావో అవే తినాలి. ఏది మన చిన్నప్పుడు చెప్పే కొత్త వాళ్ళు ఏదైనా ఇస్తే తినద్దు అనేవాళ్ళం. మళ్ళీ మనం మళ్ళీ basics back to one square one వచ్చాం. కొత్త వాళ్ళు ఏది ఇచ్చినా తెలిసిన వాళ్ళు ఏది ఇచ్చినా కాదని ఇంకొకళ్ళు ఎవరు ఇచ్చినా కూడా ఏమీ తినద్దు దగ్గర నుంచి చిన్నపిల్లల దగ్గర నుంచి మొదలు పెట్టుకొని, ఒకవేళ ఇలా శరీరంలో ఇలా ఎవరైనా ఏదైనా ఇచ్చారు నీకు ఒంట్లో కొంచెం ఏదో తేడా తేడాగా ఉంది నాకు వచ్చి చెప్పు అని చెప్పడం, ఇలాంటివి ఎర్లీ స్టేజెస్లో ఒకవేళ డ్రగ్స్కి రెండు మూడు సార్లు వాళ్ళు ఎక్స్పోజ్ అయినా కూడాను ఎర్లీ స్టేజెస్లో అయితే వాళ్ళని డీ అడిక్షన్ చేయడం చాలా సులభం అని తెలుస్తుంది మనకి స్టడీస్ నుంచి. చాలా క్విక్గా చేయొచ్చు. వాళ్ళు బాగా ఇంకా దానిలోకి దూరిపోయి ఎంత లోపలికి వెళ్ళిపోతే అంత బయటికి తేవడం కష్టం ఊబిలాగా. స్టార్టింగ్లో అయితే వాళ్ళని గుర్తుపట్టగలిగితే చాలా తొందరగా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళని అడిక్షన్ ఫ్రీ చేయవచ్చు అనేది స్టడీస్ తెలుపుతున్నాయి అన్నమాట. అలా డ్రగ్ ఎడిక్ట్ అయిన వాళ్ళు లేదా నార్మల్ వాళ్ళకి ఆ డిఫరెన్స్ చూపిస్తూ మనం పిల్లల్లో అవేర్నెస్ తీసుకురావడం అండ్ జీవితం యొక్క ఇంపార్టెన్స్ చెప్తూ కాస్త విలువలు చెప్తూ తల్లిదండ్రులైనా గురువులైనా మనం అందరం కూడా life is more important than all these things అనేది చెప్పడం. ఈ స్ట్రెస్కి వేరే అదర్ పాజిటివ్ మార్గాలు, స్ట్రెస్ వల్ల చాలామంది తీసుకుంటున్నారు అది కరెక్టే. కా ఈ ఎంప్లాయీస్ కూడా ఉంటున్నారు. ఇప్పుడు మీరు అన్నట్టు ఇలా డ్రగ్ ర్యాకెట్ ఏదైనా పట్టుకున్నా కూడా అందులో చదువుకున్న వాళ్ళు ఎంప్లాయీస్ వాళ్ళు కూడా ఈ స్ట్రెస్ తట్టుకోలేము అన్న దానికి చేస్తున్నారు. అందరికీ తెలిసిందే స్ట్రెస్ పోగొట్టుకోవడానికి పాజిటివ్ మార్గాలు కన్స్ట్రక్టివ్ మార్గాలు ఇంకెన్ని ఉన్నాయి కదా. సో ఇవన్నీ తీసుకోవడం ఇవన్నీ మనం చేయగలిగే దారులు.
చూశారు కదా, డ్రగ్స్కి అలవాటు పడితే జీవితాలు ఎలా నాశనం అవుతాయో. ముఖ్యంగా తల్లిదండ్రులు అయితే పిల్లల్ని ఓ కంట కనిపెడుతూనే ఉండాలి. పిల్లల్లో ఏదైనా తేడా కనిపిస్తే మాత్రం వాళ్ళని ఇంకాస్త డీటెయిల్డ్గా అడిగి, లేదంటే అవసరమైతే సైకాలజిస్టుల దగ్గరికి తీసుకువెళ్ళడం, counselling ఇప్పించడం, అలా వాళ్ళని దారిలో పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఆదిలోనే దేంటైనా తుంపివేయాలి. వాళ్ళు గనక ఏదైనా సైడ్ ట్రాక్లో వెళ్తున్నట్టుగా మీరు గమనిస్తే మాత్రం జాగ్రత్తలు తీసుకోండి. Thank you so much Nalini గారు.